హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నా అందరు నమస్కారము. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంవత్సరం అయింది ఈ రోజుకి. అంటే ప్రజలు ఎన్నుకోవడం బట్టి ఓట్లేసి ఈ రోజు వన్ ఇయర్ అయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అంటే ప్రజలు ఓట్లేసిన రోజు మన వెన్నుపోటు కార్యక్రమం చెప్పి వాళ్ళ నాయకులకి కార్యకర్తలకి ర్యాలీలు ధర్నాలు చేయడం అని చెప్పి ఈ రోజు ఆ కార్యక్రమం చేయమని చెప్పి చేయడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలు ఓట్లేశారు అంటే ప్రజలు ఓట్లేస్తే వెన్నుపోట, గతంలో పంతొమ్మిదిలో కూడా నీకు ఓట్లేశారు, అప్పుడు వెన్నుపోటు పరిచారా? కాబట్టి ఈ రోజు మీరు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీరు ఓర్చుకోలేక వెన్నుపోటు కార్యక్రమం అని చెప్పి ఈరోజు పెట్టారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్క కార్యక్రమము చెప్పినవి నెరవేర్చారు. ఈ రోజు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే డెబ్బై పర్సెంట్ హామీలను నెరవేరుస్తున్నాడు. మీరు గతంలో కూడా పంతొమ్మిది అధికారంలోకి వస్తే పది పర్సెంట్ కూడా హామీలు నెరవేర్చలేదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మన హామీలను నెరవేరుస్తుంటే మీకు ఓర్చలేక ఈ అధికారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వము లబ్ధి పొందుతుందన్న ఉద్దేశంతో రాష్ట్రంలో మీరు వెనకం చేస్తున్నాము, రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నాం మనము అనే ఉద్దేశంతో మీరు ఏదో కార్యక్రమం చేయాలని చెప్పి ఈ రోజు వెన్నుపోటు కార్యక్రమం చూడి చేయడం జరుగుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ ఇప్పుడు మన సూపర్ సిక్స్ పథకాలు ఈ రోజు చూస్తున్నాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఇవి పథకాలు సూపర్ సిక్స్ పథకాలన్నీ విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అని చెప్పి గతంలో ఒకరున్నా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు గతంలో కాకుండా ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురు నలుగురున్నా రాష్ట్రంలో అందరికీ ప్రతి ఒక్క పిల్లలకి కార్యక్రమం అందరికీ నలుగురికి కానీ ఉన్నా కానీ ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరుగుతుంది, అందరికి ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అందరినీ బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వాలని అందరినీ ఆహ్వానించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తీసుకుంటూ.
ఈరోజు ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు పూర్తి కావస్తున్న సమయంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పండుగ వాతావరణం నెలకొనింది. అంతేకాదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమాలు జరుగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమాలకు మాత్రమే చోటు ఉండింది, అభివృద్ధికి చోటు లేదు. కానీ ఈ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమము జరుగుతుంది. మేము ఎందుకు చెప్తున్నాము అంటే అమరావతి గాని, పోలవరం గాని, సీసీ రోడ్లు కానీ, ఎక్కడ చూసినా కాలువలు గాని, మురికి కాలువలు గాని, గుంటకల్లోనే తీసుకుంటే మురికి కాలువలు గాని, మన గుత్తి రోడ్డు పోయే రోడ్డు అయితే ఎంత అధ్వానంగా ఉండింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక జయరామన్న గారి ఆధ్వర్యంలో ఆ రోడ్లను కూడా పూర్తి చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో మనము అనేకమైన సంక్షేమాలు, అభివృద్ధి అన్ని చెందుతాయి. ప్రజలు ఇది గుర్తు పెట్టుకోవాలా. వైఎస్ఆర్ వాళ్ళు వెన్నుపోటు అంటున్నారు. ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తున్నాం మేము, ఏ విధంగా పొడుస్తున్నామో మీరు ఒక్కసారి వివరించాలా. కూటమి ప్రభుత్వము వెన్నుపోటు పొడుస్తుంది అంటున్నారు, ఏ విధంగా పొడుస్తున్నామో మీరు నిరూపించాలా. మేము కూడా అభివృ మేము చెప్పిన పథకాలు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి సీఎం అయిన తర్వాత ఆయన ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు పెట్టినారో, తల్లికి వందనము, ఉచిత గ్యాసు, అన్నిటికంటే ముందు ఉద్యోగ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు, ఇవన్నీ విడుదల చేస్తున్నారు. ఏవి చేయలేదు ఆయన. ఉచిత బస్సులు కూడా ఇస్తున్నారు, ఏవి చేయలేదు. వెన్నుపోటు ఎట్లయితది మీరు నిరూపించండి, వెన్నుపోటు ఎట్లాంటిదో. ఈ రోజు అదే పనిగా మీరు వెన్నుపోటు కార్యక్రమం క్యాలెండర్ విడుదల చేస్తున్నారు పనికట్టుగా. అంటే ప్రజలని మబ్బు పెట్టడానికి ప్రజలు అంత తిక్కగా లేరు. ప్రజలు ఓటు వేసిన వాళ్ళే వెన్నుపోటు పొడిచినట్ల. రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఓట్లు వేసినారు, అప్పుడు వెన్నుపోటు పొడిచినట్ల కాదు కదా. ఒక్కసారి గ్రహించండి. మీరు ప్రతిపక్షానికి కూడా నోచుకోలేదు, ప్రభుత్వ ప్రజల తరపున మాట్లాడే కూడా మీకు అసెంబ్లీలో స్థానం లేదు. కనీసం ఇట్లన్నా ప్రజల్లోకి వచ్చి మీకు ఏ వందుతున్నా ఏ వందు లేదని అవన్న చేయండి. వెన్నుపోటు పొడుస్తున్నారనే మాట మాత్రం మాట్లాడకండి. ఈ అవకాశం ఇచ్చిన జనసేన నాయకుడికి మణికంఠన్న గారికి ధన్యవాదాలు.
దేశ చరిత్రలో దేశ అభ్యున్నతికి, నవ సమాజ నిర్మాణానికి ప్రజలు పట్టం కట్టినటువంటి రోజు ఈ రోజు. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సుపరిపాలన మొదలై ఏడాది, పీడ విరగడై ఏడాది కార్యక్రమాన్ని సంక్రాంతి, దీపావళి పండుగల రెండు పండుగల్ని కలబోసే విధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో అత్యంత అద్భుతంగా నిర్వహించుకున్నాం. ఉదయం మా వీర మహిళలతో ముగ్గుల పోటీ కార్యక్రమంతో రంగోలీ కార్యక్రమం నిర్వహించి అత్యంత అద్భుతంగా నిర్వహించుకుంటే, ఈ రోజు సాయంత్రం ఆ నరకాసురుడిని వధించినటువంటి ఆనంద వేళతో ఆ జగరాసురుణ్ణి ముఖ్యంగా ఈరోజు గుంతకల్ పట్టణం అజంతా సర్కిల్లో బాణాసంచా పేలుస్తూ ధూమ్ ధామని మా కూటమి విజయాన్ని సగర్వంగా ఆనందంగా కూటమి సభ్యులందరము నిర్వహించుకున్నాం. ముఖ్యంగా ఈ నరకాసుడికి చెప్పేది ఒకటే ఒకటి, మీరేందో ఒక కార్యక్రమం చేశారు, మీరు చేయాల్సింది అది కాదు. ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేత కాకుండా చేసినటువంటి పరిపాలనకి పశ్చాత్తాప దినం చేసుకోవాల్సింది. కానీ మీరు అడ్డదిడ్డమైనటువంటి కార్యక్రమాన్ని చేసి ప్రజల్ని మభ్యపెడతారు. ప్రజలందరికీ తెలుసు, అనవసరంగా ఈ రోజు రోడ్లన్నీ మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని చూసి అందరూ చీదరించుకున్నారు. మరీ మరీ ముఖ్యంగా ఈ రోజు కూటమి విజయం తర్వాత తర్వాత సుపరిపాలనే ధ్యేయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మా కలల సౌధం అమరావతి రాజధాని నిలుపుకున్నాం. మరి ముఖ్యంగా విజనరీ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చి రాగానే అవ్వ తాతల ఆశీర్వాదంలో ఒకటే రోజే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి సగర్వంగా మా కూటమి ప్రభుత్వం యొక్క ఐక్యతను చాటాం. మరీ ముఖ్యంగా పంచాయతీ రాజ్ వ్యవస్థలోనే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా సుమారుగా అంటే పదమూడు వేల మూడు వందల పదహారు గ్రామ సభలు నిర్వహించి దేశంలో కాదు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ని సాధించాం. అదే ముఖ్యంగా యువగళం రథసారథి శ్రీ నారా లోకేష్ గారి అద్భుతమైనటువంటి ఆలోచన విధానం విధానంతో మొత్తం విద్యా వ్యవస్థల్ని ప్రక్షాళన చేసే విధంగా నలభై నాలుగు వేల బడి పండుగలు నిర్వహించుకున్నాం. ఏ రోజైనా కానీ ఇలాంటి కార్యక్రమం వైసీపీ నాయకులు చేసింది చూసారా? మరీ ముఖ్యంగా చెప్తున్నాం, మా సుపరిపాలన చూసి ఓర్వలేకే ఇలాంటి కల్లిబుల్లి మాటలు చేసి ప్రజల్ని మభ్యపరచాలని చెప్పని చెప్పి వైసీపీ నాయకులు చూసారు. ముఖ్యంగా వైసీపీ నాయకులు చాలా మంచిలేమో కానీ వాళ్ళ నాయకుడు మటుకు చాలా దుర్మార్గంగా ఉన్నారు. ఈ దుర్మార్గుడు రాబోయే రోజుల్లో గుడ్డి సున్నా చుట్టేకి అతి దగ్గరగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళగా చూసుకుంటూ అద్భుతమైనటువంటి జనరంజక పాలన రాబోయే రోజులు అందిస్తామని, ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలోనే అతి తక్కువ రోజుల్లో అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించినటువంటి మా శ్రీ గుమ్మనూరు జయరాం గారి నాయకత్వంలో కూడా ప్రతి ఒక్క వార్డు సమస్యలు అయితేనేమి, నియోజకవర్గ సమస్యలు అయితేమి, వాటర్ సమస్యలు అయితేమి అన్ని తేల్చుకుంటా ప్రతి ఒక్క నాయకునికి కార్యకర్తకి కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పసుపు సైన్యానికి, జన సైన్యానికి, కాషాయ దళపతులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి నా గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.